Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి డ్రెస్సెస్కి అనేది మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అండ్ ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. ఇప్పుడు మా పాపకైతే మాత్రం నేను మెజర్మెంట్స్ అయితే మాత్రం తీసి చూపిస్తాను. ఇదే విధంగా సేమ్ మీరు పెద్దవాళ్ళకి కూడా తీస్తే మాత్రం సరిపోతుందండి. దాని గురించి అని చెప్పేసి ఏదైతే ఈ యొక్క మిడ్ పాయింట్ ఉంటుందో, ఈ యొక్క మిడ్ పాయింట్ ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ సెంటర్లో నుంచి అయితే మాత్రం టేప్ పెట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం లెంత్ అయితే మాత్రం తీసుకోవాలి అండి. ఇక్కడ వచ్చేసి మన లెంత్ కూడా వచ్చేసి ఏంటి అంటే నీ వరకు తీసుకోవాలన్నమాట. అంటే ఏదైతే ఇక్కడ చిప్పలు ఉంటాయో ఆ యొక్క చిప్పల వరకు తీసుకోవాలి, దాన్ని అయితే నీ అని అయితే మాత్రం అంటారండి. సో అక్కడ వరకు లెంత్ తీసుకోవాలి. కొంతమంది ఏంటి అంటే కొంచెం పైకి పెట్టుకుంటారు, ఇంకొంతమంది కిందకి పెట్టుకుంటారు. ఫస్ట్ టైం మనం కస్టమర్కి అడగాలి మీకు ఎంత లెంత్ కావాలి అని అనేసి వాళ్ళు చెప్తారు కదా, దాని ప్రకారం అయితే తీసుకోవాలి. నార్మల్గా అయితే ఎవరైనా సరే లెంత్ అయితే మాత్రం నీ వరకు అయితే మాత్రం తీస్తారు. సో నేను ఇక్కడ వచ్చేసి నీ వరకు మాత్రమే తీస్తున్నాను. మా పాపకి వచ్చేసి 22 అయితే మాత్రం వచ్చిందండి. ఆ తర్వాత వచ్చేసి డ్రెస్కి వచ్చేసి మనం షోల్డర్ అయితే మాత్రం తీసుకుంటాం. షోల్డర్ అన్నది తీసుకున్నా తీసుకోకపోయినా పెద్ద యూజ్ అయితే మాత్రం ఏమీ ఉండదండి, బట్ తీసుకుంటే మంచిది. మెయిన్ ముఖ్యంగా వచ్చేసి కాయల్స్కి అయితే మాత్రం తీసుకోవాలి. ఏదైతే ఇక్కడ బోన్ ఉంటుందో అంటే షోల్డర్ బోన్ ఉంటుందో ఈ యొక్క షోల్డర్ బోన్ నుంచి ఈ యొక్క షోల్డర్ బోన్కి అయితే మాత్రం మనం తీసుకోవాలి అండి. సో ఇక్కడ నేను తీసుకుంటున్నాను, ఎంత యూజ్ ఉండదని నేను తీసుకోవట్లేదు. ఆ తర్వాత వచ్చేసి మా పాపకి వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎంత డీప్ కావాలనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట. దీనికి కూడా వచ్చేసి షోల్డర్ సెంటర్లో నుంచే మనం అనేది తీసుకుంటాం. ఇక్కడ వచ్చేసి మా పాపకి 3.5 అయితే మాత్రం వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి మనం చెస్ట్ దగ్గర అయితే మాత్రం తీసుకుంటామండి. బట్ ఏంటి అంటే చెస్ట్ దగ్గర బాగా గుర్తుపెట్టుకోండి, హై పాయింట్ దగ్గర అయితే తీసుకోవాలి. మా పాపకి అయితే మాత్రం చెస్ట్ లేదు కాబట్టి నేను చెస్ట్ అయితే మాత్రం తీసుకోవడం లేదు. బట్ ఏంటి అంటే ఈ యొక్క చెస్ట్ అయితే మాత్రం హై పాయింట్ దగ్గర తీసుకోవాలి. ఒకవేళ వచ్చిన కస్టమర్ కొంచెం చెస్ట్ జారినా పైకి ఉన్నా సరే ఎలా ఉన్నా సరే లోపల ఉన్నటువంటి ఇన్నర్స్ మీరు సరి చేసుకోమని చెప్పి ఆ తర్వాత చెస్ట్ని అయితే మాత్రం మీరు మెజర్మెంట్ తీసుకుని మీకు పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుంది. అది కాక వచ్చేసి మీరు ఇక్కడ కానీ చూసుకున్నట్టయితే వచ్చేసి మీకు హై పాయింట్ దగ్గర మాత్రమే తీసుకోవాలన్నమాట టేప్తోని. ఇదిగోండి చూడండి, నీట్గా ఉందన్న. ఇదిగోండి ఈ విధంగా అన్నది మనం చెస్ట్ అయితే మాత్రం తీసుకోవాలి. లోపల ఒక ఫింగర్ని పెట్టి తీసుకోవాలి, అప్పుడే మనకు కరెక్ట్గా అన్నది వస్తుంది. మరీ టైట్గా తీయకూడదు, మరీ లూజ్గా అయితే మాత్రం తీయకూడదు, పర్ఫెక్ట్గా అయితే తీయాలి. హై పాయింట్ దగ్గర తీయాలి, నిప్పుల్ టు నిప్పుల్ వరకు తీయాలన్నమాట. అంటే హై పాయింట్ దగ్గర తీస్తే మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి వేస్ట్ దగ్గర అయితే మాత్రం తీయాలండి. వేస్ట్ దగ్గర మనకి వచ్చేసి ఇక్కడ కర్వ్ అనేది ఉంటుంది కదా, చాలా మంది అంటే మన బ్లౌజులకి వాటికి తీస్తాం కదా, ఇక్కడ కర్వ్ అన్నది ఈ యొక్క కర్వ్ దగ్గర అయితే మాత్రం తీయాలన్నమాట. సో ఇక్కడ నేను వచ్చేసి మా పాపకు తీస్తున్నాను చూడండి, వేస్ట్ దగ్గర అయితే మాత్రం తీస్తున్నాను. మా పాపకు వచ్చేసి 19 అయితే మాత్రం వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి మనం ఏంటంటే స్లిట్ దగ్గర అన్నది మనం తీసుకోవాలన్నమాట. స్లిట్ అంటే ఏంటి అంటే మనం ఎక్కడైతే లాడా కడతామో అంటే బొడ్డు ఏదైతే ఉంటుందో, బొడ్డు కొంచెం కింద ఉంటుంది కదా స్లిట్, ఇక్కడ అనమాట. కరెక్ట్గా మీకు ఎట్లా చెప్పాలంటే ఇలా ఉంటుంది కదా మనకి. సో ఇక్కడ అన్నది ఈ విధంగా అన్నది మనం తీసుకోవాలన్నమాట. స్లిట్ ఖచ్చితంగా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
చాలా మంది బిగినర్స్ తెలియకుండా ఏం చేస్తారంటే హిప్ తీసుకుంటారు. హిప్ తీసుకోవచ్చు, కానీ హిప్ కన్నా ఖచ్చితంగా స్లిట్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనకి స్లిట్ దగ్గరే అనేది కట్స్ అయితే వస్తాయి కాబట్టి ఖచ్చితంగా స్లిట్ దగ్గర మాత్రమే మనం తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను చూడండి, స్లిట్ దగ్గర అయితే మాత్రం మా పాపకి అయితే మెజర్మెంట్ అయితే మాత్రం తీస్తున్నాను. ఇదిగోండి, స్లిట్ దగ్గర వచ్చేసి మా పాపకి వచ్చేసి 20 అయితే మాత్రం వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి మనం హిప్ దగ్గర అయితే మాత్రం తీసుకుంటాము. ఒకసారి వెనక్కి తిరిగినా హిప్ దగ్గర వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఇలా తీయకూడదండి. ఏదైతే ఈ యొక్క హై పాయింట్ ఉంటుందో, అంటే ఈ యొక్క రెండు ఉంటాయి కదా, ఈ యొక్క రెండింటికి సెంటర్ హై పాయింట్ ఉంటుంది కదా, కరెక్ట్గా అనేది హిప్ అన్నది ఈ యొక్క హై పాయింట్ దగ్గర రావాలన్నమాట. కొంతమంది పైకి కిందికి ఇలా తీస్తారు, ఇలా తీయకూడదు. హిప్ అన్నది కరెక్ట్ ఈ యొక్క హై పాయింట్ దగ్గర మాత్రమే తీసుకోవాలన్నమాట. సో ఇటు సైడ్ తిరగనా, ఇక్కడ వచ్చేసి నేను హిప్ కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు 22 అయితే మాత్రం వచ్చిందండి. ఆ తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే తర్వాత మనం వచ్చేసి షోల్డర్ నుంచి మళ్ళీ వేస్ట్ దగ్గరికి ఎంతవరకు ఉందని మనం చూసుకోవాలి. షోల్డర్ టు వేస్ట్ నాకు 8 ఇంచెస్ అయితే వచ్చింది. మళ్ళీ షోల్డర్ నుంచి కరెక్ట్గా స్లిట్ ఎంతవరకు వచ్చిందన్నది తీసుకోవాలి. ఇక్కడ నాకు 12 ఇంచెస్ అయితే వచ్చింది. మళ్ళీ షోల్డర్ నుంచి మళ్ళీ వచ్చేసి హిప్ ఎంతవరకు వచ్చింది అన్నది చూసుకోవాలి. 14 ఇంచెస్ వచ్చింది. మళ్ళీ షోల్డర్ నుంచి నీ వరకు ఎంత ఉందన్నది చూసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ తీసుకోవాలి. దీని తర్వాత వచ్చేసి మనకి వెనక్కి తిరిగినాను, బ్యాక్ నెక్ ఎంత ఉందన్నది మనం చూసుకోలేండి. ఈ యొక్క షోల్డర్ సెంటర్లో నుంచి బ్యాక్ నెక్ వచ్చేసి 4 ఇంచెస్ పెట్టుకుంటున్నాం. 3 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. నాకు ఇక్కడ 4 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఒకసారి తిరిగినాను, ఆర్మ్ రౌండ్ ఎంత ఉన్నది అన్నది మనం చూసుకోలేండి. ఇక్కడ ఏదైతే మీకు హై పాయింట్ ఉంటుందో, షోల్డర్ బోన్ ఉంటుందో, ఈ యొక్క బోన్ దగ్గరే కరెక్ట్గా మళ్ళీ ఈ యొక్క టేప్ అయితే మాత్రం ఎండింగ్ అవ్వాలి. మరీ టైట్గా రాకూడదు, మరీ లూజ్గా రాకూడదు, కరెక్ట్గా అయితే రావాలి. ఇక్కడ పాపకు వచ్చేసి 10 ఇంచెస్ అయితే మాత్రం వచ్చిందండి. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే స్లీవ్ లెంత్ ఉంటుందో స్లీవ్ లెంత్ అయితే మనం తీసుకోవాలి. ఇక్కడ 3 ఇంచెస్ అయితే నేను తీసుకుంటున్నాను. ఒకవేళ ఫుల్ షోల్డర్ అంటే ఫుల్ హ్యాండ్ కానీ తీసుకోవాలనుకుంటే మీరు ఏదైతే ఈ యొక్క హ్యాండ్ ఉంటుందో ఈ యొక్క హ్యాండ్ని ఇలా పెట్టమని, ఇలా పట్టుకోమని చెప్పేసి అప్పుడు మాత్రమే తీయాలి. అంటే ఇలా స్ట్రైట్గా అయితే మాత్రం తీయకూడదు. తీస్తే ఏమవుతుందంటే ఫ్యాబ్రిక్ అన్నది మనం ఏంటి అంటే ఇక్కడ వరకు పెట్టుకున్నట్టయితే మనకి ఇక్కడ వరకు ఫ్యాబ్రిక్ పెట్టుకున్నట్టయితే మనకి ఏమవుతుందంటే మనం ఇలా అన్నప్పుడు కుట్టిన తర్వాత ఈ యొక్క క్లాత్ అన్నది వెనక్కి అనేది వెళ్ళిపోతుంది. అందుకే మనం ఈ విధంగా పెట్టుకోగాని కానీ మనం తీసుకున్నట్టయితే ఒకసారి నించోనన్న నీట్గా నించో, నీట్గా నించో, ఇలా పెట్టు. ఇక్కడ నుంచి ఇలా అన్నది మనం మెజర్మెంట్ అయితే మాత్రం తీసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ వరకు అయితే మాత్రం తీసుకోలేండి. 15.5 ఫుల్ అయితే మాత్రం ఈ విధంగా అయితే మాత్రం తీసుకోలేండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. డ్రెస్ యొక్క మెజర్మెంట్స్ అయితే మాత్రం ఈ విధంగా అయితే మాత్రం తీసుకోవాలి. ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఏమున్నా సరే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మా పాప కొంచెం సరిగ్గా ఉండలేదు, అందుకే వీడియో నేను సరిగ్గా అయితే మాత్రం తీయలేకపోతున్నాను. సో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా తీసి చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి అమ్మకి. బాయ్.